పాలనకు వెళ్దాం, అది కూడా ఐదు నిమిషాల్లో ముగించేద్దాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్తాడు ఏమనంటే, వారు దైవము కాని దాని వలన నాకు రోషము పుట్టించిరి, తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహము పుట్టించిరి. కాబట్టి జనము కాని వారి వలన వారికి రోషము పుట్టింతును, అవివేక జనం వలన వారికి కోపము పుట్టింతును అని చెప్తున్నాడు. మూడో పాయింట్ అనమాట, వ్యర్థ ప్రవర్తన. మనం ఇందాక చదువుకున్న దాంట్లోనే ఉంది, పితృ పారంపమే పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన. ఆ వ్యర్థ ప్రవర్తన, ఆ వ్యర్థ ప్రవర్తనను మనము ఏం చేయాలంట? విడిచిపెట్టాలి. ప్రభులోనికి వచ్చాక కూడా మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు, మా తాత చేశాడు, మా నాన్నమ్మ చేసింది అని చెప్పి అదే కంటిన్యూ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఉంటారు అంటారా? పల్లెటూరులో పెళ్ళి అనేది ఫిక్స్ అయితే కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ముహూర్తానికి ఎవరి దగ్గరికి వెళ్తారు? పా పా దగ్గరికి వెళ్తారు. ఆ పా ఎవరో? పంతులు. పంతులు గారు ఫిక్స్ చేయాలి పెళ్ళి ముహూర్తాన్ని. ఆ పంతులు గారు ఫిక్స్ చేసినటువంటి ముహూర్తానికి ఈ వ్యక్తి వెళ్ళి ఇంకో పా దగ్గరికి వెళ్ళి చెప్తాడన్నమాట. ఆ పా ఎవరో? పాస్టర్ గారు. హల్లెలూయా. ఈ పాపాలన్నీ కలిసి పాపాల మూట కడతాయి అన్నమాట. అందుకే ఈ పాపాల మూట మనకి వద్దని చెప్తున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని పాలు కలిసినా కానీ ఈ పాల మట్టికి ఉండకూడదు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవుని సన్నిధిలో దేవుణ్ణి అడిగితే దేవుడు మనకు చూపిస్తాడు. ప్రార్థించి విశ్వాసముతో నువ్వు ఏ క్షణమందు తాళి కట్టినా కూడా, ఏ క్షణమందు ఉంగరం మార్చుకున్నా కూడా, ఏ క్షణమందు బైబిల్ ఎక్స్చేంజ్ చేసుకున్నా కూడా ఏది తప్పిదం కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి కల్చర్ని మనము గౌరవిస్తున్నాం. కల్చర్లో తప్పిదం లేదు. తాళి కడితే తప్పు అని చెప్పేసి ఎవడు చెప్పినా కూడా అది రాంగు. ఉంగరం మార్చుకుంటే అది తప్పు అని చెప్తే అది కూడా రాంగే. బైబిల్ ఎక్స్చేంజ్ చేసుకుంటే పెళ్ళి అనేది రెండు మనసులకు సంబంధించినది. దేవుని వాక్యానుసారంగా ఒకరినొకరు అర్థం చేసుకుని ఒక్కటయ్యేది అది. అయితే ఈ లోకంలో మనం ఉంటున్నాం కనుక, ఇక్కడ ఒక కల్చర్ అనేది ఉంది కనుక ఆ కల్చర్కు తగినట్లుగా మనం ఏం చేస్తాం అనమాట, తంతు అనేది నడిపిస్తా ఉన్నాడు. ఎవరో ఇంకో పా, ఏ పా అనమాట, ఫాదర్ పా. ఎవరో ఫాదర్ గారు. హల్లెలూయా. వీళ్ళందరూ కలిసి తంతు నిర్వహిస్తారన్నమాట. అయితే తాళి కట్టడంలో తప్పు లేదు, ఉంగరం మార్చుకోవడంలో తప్పు లేదు, బైబిల్ ఎక్స్చేంజ్ చేసుకోవడం తప్పు లేదు, ఏదైనా నీ ఇష్టం. పెళ్ళి ఎలాగ చేయాలని చెప్పేసి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడ చెప్పలేదు. మొత్తం చదివినటువంటి వాడినే చెప్తున్నా, ఇలాగే చేయమని చెప్పలే. అర్థమైందా? ఇలాగే చేయమని ఎవరు చెప్తారు? మనుషులు పెట్టినటువంటి పద్ధతులు. ఈ పద్ధతులు ఎలాగొచ్చాయంటే ఆ దేశంలో కొన్ని, ఆ ప్రాంతంలో కొన్ని వీళ్ళు ఏం చేసుకుంటూ వచ్చారన్నమాట, అడాప్ట్ చేసుకుంటూ వచ్చారు. ఈ అడాప్ట్ చేసుకుంటూ వచ్చిన ఏం చేస్తా ఉన్నారన్నమాట, మన పైన ఏం చేస్తున్నారు, రుద్దుతా ఉన్నారన్నమాట. హల్లెలూయా. దాన్ని ఆ రుద్దుడే వద్దంటున్నాడు ఇక్కడ. పితృపారంపర్యమైనటువంటి మీ వ్యర్థ ప్రవర్తన, అది పెళ్లి విషయమా, ఇంకా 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 ఇతర ఇతర విషయాల, ఏ విషయమైనా కూడా వద్దు నాయనలారా. మీరు వాక్యానుసారంగా వాక్యానుసారంగా వాక్యపు వెలుగులో మీరు ప్రవర్తించండి అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మత్తయి సువార్త ఐదు పదిహేను అధ్యాయం మూడో వచనం చదువుదాం ఒకసారి, త్వర త్వరగా చదివేసి ముగించేద్దాం. అందుకైనా మీరును మీ పారంపర్యాచారము నిమిత్తము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారో ఈ విషయాన్ని గ్రహించాలి. మీరు మీ పారంపర్యాచారం నిమిత్తము దేవుని ఆజ్ఞను ఎందుకు అది ఇక్కడ మనము ఏ పారంపర్యాచారమైతే ఉందో అది వాక్యానికి విరుద్ధంగా ఉందా, దేవుని యొక్క ఆజ్ఞకు విరుద్ధంగా ఉందా, దేవుని యొక్క ఆలోచనకు విరుద్ధంగా ఉందా అని చెప్పేసి ఆలోచన చేయాలి. ఆలోచన లేకోకుండా పాస్టర్ గారు చెప్పాడు కదా మనం చేసేద్దాం, మా ఫాదర్ గారు చెప్పారు కదా చేసేద్దాం, మా సంఘంలో ఎలాంటి కట్టుబాటు ఉంది కదా చేసేద్దాం అని చెప్పేసి మనం ముందుకు వెళ్ళిపోయే వారంగా ఉండకూడదు. వాక్యం పట్ల ఏమి ఉండాలి, మనకి అవగాహన ఉండాలి. ఇంకా మన కిందకి చదివితే ఆరో వచనంలో చెప్తాడు మత్తయి సువార్తలో, మీ పారంపర్యాచార నిమిత్తము దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. ఏం చెప్తున్నాడు ఇక్కడ? అక్కడ ఆజ్ఞని చెప్పాడు, ఇక్కడ ఏం చెప్తున్నాడు? వాక్యమును చెప్తున్నాడు.
మనము మన పితరులు చెప్పారు కదని చెప్పేసి చేసుకుని వెళ్ళడానికి వీల్లేదు. మన పితరులు ఇది వరకు ఏం చేసేవారు అన్నమాట, ఒక రాయిని తీసుకుని వచ్చి అక్కడ పెట్టి రాయి మీద కుంకుమ పసుపు ఇలాంటి వాటిని వేసేసి దాని ముందు సాగిలు పడి మొక్కేవారు. ఆ రాయి ఎక్కడి నుంచి తెచ్చాడో వాడికి తెలుసు. ఏ కాలంలోదో ఎక్కడో తెస్తాడో, లేదా ఏ నదిలో తెస్తాడో, లేదంటే రోడ్డు పక్కన బాగా ఆకర్షణీయమైనటువంటి రాయిని తీసుకుని వచ్చి వేస్తాడు దాని మీద. మన పితృ పారంపర్యాచారములను అనుసరిస్తే ఒక రోజున సిగ్గుపరచబడతాం, సిగ్గుపరచబడతాం. రాయిలో ఏం లేదు, అది ఏ రాయి అయినా, యేసుక్రీస్తు రాయి అయినా, యెహోవా దేవుడి పేరట చిక్కిన రాయి అయినా, పరిశుద్ధాత్మ దేవుడి పేరిట చిక్కి రాయి అయినను, ఓ పెద్ద పాస్టర్ పేరిట చిక్కిన రాయి అని ఏ రాయిలోనూ ఏమీ లేదు. అన్ని రాళ్ళు కూడా ఏదో కొండల నుంచి వచ్చే, హల్లెలూయా. అన్ని చెక్కలు కూడా ఏదో చెట్టు నుంచి వచ్చేవే. వాడు చెక్కేటప్పుడు నానా రకాలుగా చెక్కుతాడు. చెక్కేటప్పుడు అది దేవుడి కాల. చెక్కేసిన తర్వాత పంతులు గారు తీసుకుని వెళ్ళి దాన్ని ఏం చేయాలన్నమాట, ఏం చేయాల? మొన్న అక్కడ చేశారు కదా, ఆ మాట చెప్పండి. ఆ ప్రాణ ప్రతిష్ట. హల్లెలూయా. ఏ ప్రతిష్ట అది? ఏదేని తోటలో దేవుడు బొమ్మను చేసి ప్రాణాన్ని పోశాడు, ప్రాణ ప్రతిష్ట. ఈ రోజున దేవుడికి ప్రాణ ప్రతిష్ట చేస్తున్నాడు. ఎవడో? మానవుడు. ఎంత గొప్పోడో, హల్లెలూయా. ఎంత జ్ఞానవంతుడో. అలాంటి దాని దగ్గరికి వెళ్ళి బుద్ధి లేని వాళ్ళగా మనం మొక్కుతున్నామంటే ఇంకెంత జ్ఞానవంతులమో. హల్లెలూయా, హల్లెలూయా. దేనికి వాక్యాలు ఏంటంటే మనము పితృపారంపర్యం అంటే వ్యర్థ ప్రవర్తన, వ్యర్థ ప్రవర్తన. ఇంకా నీ కుటుంబంలో అలాంటి వారు ఉంటే, అలాంటి వాటికి మొక్కుతూ ఉంటే నువ్వు వారి యొక్క కళ్ళు తెరిపించే స్త్రీగా పురుషుడిగా నువ్వు మారాలి, మారాలి. వారికి జ్ఞానోదయం కలుగు చేయాలి. నువ్వు చదువుకున్నప్పుడు ఒకలాగా ఉన్నావు, చదువుకున్న తర్వాత నువ్వు చెప్పే మాటలు మీ తల్లిదండ్రులు ఎలాగైతే వింటారో అలాగా నువ్వు దేవుని తెలుసుకున్న తర్వాత ఆ దేవుని యొక్క శక్తి, ఆ దేవుని యొక్క జ్ఞానం, ఆ దేవుని యొక్క ప్రభావం, ఆ దేవుని యొక్క మహిమ, ఆ దేవుని యొక్క గుణగణాలు ఏంటో నువ్వు వారికి వివరిస్తున్నప్పుడు ఖచ్చితంగా వారి కళ్ళు తెరబడతాయి, వారి హృదయం తెరబడుతుంది, వారిలో అంటే అపోహ అంతా కూడా తొలగింపబడుతుంది. కనుక జాగ్రత్త కలుగుదాం, కలిగి జీవిద్దాం. ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు మీరు మీ పారంపర్యాచారమును బట్టి. ఇదిగో మీ పారంపర్యాచారమును బట్టి వాక్యమును నిరర్ధకము చేస్తున్నారు అని చెప్పేసి మార్కు సువార్త ఏడు అధ్యాయం ఏడు నుంచి చదువుదామా? ఈ మాట చదివేసి మనం ముగిద్దాం. చాలా ఉన్నాయి కానీ వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్లు వేషధారులైన మిమ్మును మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుష్యుల పారంపర్యాచారమును గాయకొనుచున్నారు. మానవులు కల్పించిన పద్ధతులు. మెయిన్ లైన్ చర్చెస్లో ఒక పద్ధతి ఉంటుంది. అయితే ఈ పద్ధతి దేని యొక్క వాక్యం అని చెప్పేసి అన్నిటికీ మనము బోరవుదోడి దగ్గర గంగిరెద్దు ఏం చేస్తుంది, ఏమంటుంది? బుర్రక ఎలాగపోతుంది. అన్నిటికీ బుర్రక అయిపోయేవాడుగా కాదనమాట. నేను మెయిన్ లైన్ చర్చి నుంచి వచ్చినండి, ఆర్సీఎం అది బ్యాక్గ్రౌండ్. కానీ ఆర్సీఎం చర్చికి వెళ్తాను కానీ ఆ పద్ధతులు ఏం పాటించాను నేను. ఇప్పటికీ కొన్ని సందర్భాల్లో సండే ఎప్పుడైనా ఉండిపోవాల్సి వచ్చినప్పుడు ఏ చర్చికి వెళ్ళాలో మా చర్చికి వెళ్తాను. వెళ్ళినప్పుడు కూర్చుండగానే పాస్టర్ గారు నాకే ఇచ్చేస్తాడు వాక్యం, అమ్మాయి సార్ వచ్చాడు ఈరోజు నాకు రెస్ట్ ఇవ్వడానికి అనుకుంటాడు. హల్లెలూయా. ఆ రోజునంతా కూడా దబిడి దిబిడి పడిపోతారు అనమాట వాళ్ళకి. అయినా కూడా వాళ్ళు మన సీనియర్స్ కదా అక్కడ, అంటే మా తల్లిదండ్రుల దగ్గర నుంచి అది ఆర్సీఎంలో ఉంటాం కనుక వాళ్ళు పెద్దగా పట్టించుకోరన్నమాట. అయితే మా ఇంట్లో వాళ్ళకి నేను చెప్తూ ఉంటాను అనమాట, వెళ్ళండి సంఘానికి, అంతేగాని అక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతులు మనకొద్దు. బొమ్మలకు మొక్కే పద్ధతి మనకొద్దు, బొమ్మలకి దండలేసే పద్ధతి మనకొద్దు, బొమ్మల ముందు కొవ్వొత్తులు పెట్టే పద్ధతి మనకొద్దు, అగరత్తులు వెలిగించే పద్ధతి మనకొద్దు, ఇవన్నీ మనకొద్దు. అది విగ్రహారాధన అయిపోతుంది. మనము విగ్రహాన్ని విసర్జించాలి. ఇది పితృపారంపర్యంగా వస్తున్నటువంటి వ్యర్థ ప్రవర్తన. ఓకే, క్రాస్ అనేది పెట్టుకో. ఆ క్రాస్ చూస్తున్నప్పుడు నీకేం గుర్తు రావాలి? నేను ఎక్కాల్సిన సిలువ నా కొరకు నా దేవుడు ఎక్కాడని గుర్తించుకుని ఆయన పట్ల భయము భక్తి కలిగి జీవించే విధంగా గుర్తు రావాలి నీకు. అంతేగాని దాని ముందు మనము సాగిలు పడిపోయి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కొన్నిటిని మనం వాక్యానుసారంగా ఏం చేసుకోవాలన్నమాట, మరల్చుకోవాలి, మార్చుకోవాలి. ఎవరిని నేను తప్పు పట్టట్లేదు, ఎవరు ఫీల్ అవ్వకండి. అందుకని ముందే చెప్పాను, నేను ఆర్సీఎం నుంచి వచ్చానని. హల్లెలూయా.
హల్లెలూయా. కనుక కొన్నిటిని కొన్నిటిని పద్ధతులను మనము మార్చుకోమంటున్నాడు. ఎందుకంటే అది విగ్రహముగా మన జీవితంలో ఉండకూడదు. హల్లెలూయా. గలతీయులకు రాస్తూ చెప్తాడు, ఒకటి పద్నాలుగు చదివేసి మనం ముగించేద్దాం. నా పితరుల పారంపర్యాచారమందు విశేషాసక్తి గలవాడని నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతములో ఆధిక్యత నొందుతునని నా నడవడిని గూర్చి మీరు వింటేనే. ఎవరు చెప్తున్నా ఈ మాట? పౌలు చెప్తున్నాడు. ఈయన గారంట చాలా ఆసక్తి దేని పట్ల అంటే ధర్మశాస్త్రం పట్ల. ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఎవడు ఏం చేసినా కూడా ఊరుకునేవాడా? తీసుకెళ్ళి జైల్లో పాడేయడము, రాళ్ళతో కొట్టించి చంపించేయడము. స్టీఫెన్ కూడా చనిపోవడానికి సమ్మతించినటువంటి వాడు ఎవరన్నమాట? సౌలు. అలాంటి సౌలుని దేవుడు పట్టుకుని పౌలుగా మార్చి పారంపర్యాచారములో నుంచి బయటికి తీసుకుని వచ్చాడు. పారంపర్యాచారం ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా క్రైస్తవుడు అవ్వాలంటే ఫస్ట్ యూదుడు అవ్వాలనే పారంపర్యాచారం ఉంది. యూదుడు అవ్వాలంటే వాడు ఖచ్చితంగా శరీర సంబంధమైనటువంటి సున్నతి చేసుకోవాలి. దేవుడు చెప్తున్నాడు, నీ సున్నతి శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనది, అది హృదయ సంబంధమైనది. అది కాకోకుండా శరీర సంబంధమైన సున్నతి సున్నతి కాదు అని చెప్పేసి దేనికి లేఖనం చెప్తున్నప్పటికీ కూడా పారంపర్యాచారంలో ఉండిపోయారు ఆనాడు కొంతమంది. అలాంటి వారిని అందరూ కూడా బయటికి తీసుకుని రావడానికి సౌలు పౌలుగా మారి అనేకులను ప్రభులను తీసుకుని వచ్చి వేల సంఘాలు కట్టాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. సత్యవాక్యంలోనికి మనము నడిపింపబడాలి. ఆ సత్యవాక్యము మనను సర్వసత్యంలోనికి నడిపిస్తుంది, శుద్ధులుగా చేస్తుంది. ఆయన మహిమను స్వతంత్రించుకునే విధంగా మహిమ నుండి అధిక మహిమలోనికి మనను నడిపిస్తుంది. మూడు పాలు మాట్లాడుకున్నాం. ఏం పాలు అనమాట? ఏ పక్షపాతం అనే పా మనకి ఉండకూడదు. రెండో పా అమ్మా పరదేశీయుల పట్ల జాలి కలిగి అనేది మనం ఉండాలి. వారి పట్ల మనము దుర్మార్గంగా వ్యవహరించకూడదు. మూడో పాయింట్ అనమాట వ్యర్థ ప్రవర్తన. ప్రవర్తన అనేది మార్చుకుంటూ వెళ్ళాలి.